చేసినావు, అన్ని ఆలోచించుకునే చేసినావా? మ్యారేజ్ చేసుకుందాము, ఓకే కరెక్ట్ పర్సన్ రెమో.
అందుకే కదా ఇంతవరకు వచ్చినాము.
ఓకే, మీకు ఇప్పుడు మేజర్ గా లవర్స్ అన్నప్పుడు కంపల్సరీ గొడవలు ఉంటాయి. ఏ విషయంలో ఎక్కువ గొడవ వచ్చేది?
నాకు చెప్తున్నా కదా, పైసల విషయంలోనే గొడవ వచ్చేది. నేను ఏం పని చేయకపోతుండే కానీ అన్ని అప్పులు చేస్తుండే, వీడియోలకు దానికి దీనికి అన్నిటికీ నాకు బాగా ఇబ్బంది అయిపోతుండే.
ఓకే. కా డార్లింగ్, నాకు
దానికే గొడవ అవుతున్నాయి కానీ వేరే విషయాల్లో ఏం గొడవ కాలే మాకు.
కా డార్లింగ్, నువ్వు ఇంత స్ట్రేట్ ఫార్వర్డ్, ఇంత నిజాయితీగా ఉన్నావు కదా, ఎందుకు అంటే అవును వాస్తవంగా ఉన్నాయి కదా, స్ట్రేట్ ఫార్వర్డ్ గా మాట్లాడే వాళ్ళు అందరికి నచ్చారు అనేది అది అనుకోవచ్చా?
అవును, అంటే ఎట్లా నాకు అర్థం కాదు.
అంటే బయట బయట నేను అనేది ఓకే, ఈ అమ్మాయి అర్థం చేసుకున్నది, కావ్య అర్థం చేసుకున్నది, ఇంత దాకా వచ్చింది అంటే, ఒక అమ్మాయి ఇంత దాకా జర్నీ చేసింది అంటే నమ్మకం అన్న సెట్ అవుతాడనే నమ్మకం అన్న ఉండాలి, లేదంటే బాగా చూసుకుంటానని నమ్మకం అనే ఉండాలి.
వేరే అమ్మాయిలు అర్థం చేసుకో.
ఏదో ఒకటి ఉంటే మాత్రమే మూవ్ ఆన్.
ఒకటి కాదు, అన్ని బాగా చూసుకుంటాడు, మంచోడు, ప్రేమ బాగా చూస్తాడు.
అంత కాన్ఫిడెంట్ ఎట్లా వచ్చిందంటే చిన్నప్పటి నుంచి ఉన్నాడు, ఎందుకంటే నువ్వు కాలేజ్కి వెళ్ళిన తర్వాత కూడా
అంటే గర్ల్స్ దగ్గర రెస్పెక్ట్ కానీ, లేకపోతే నా దగ్గర వేరే వాళ్ళ దగ్గర మాట్లాడడం చేయడము, మంచిగా చూపిస్తాడు ప్రేమ అంతా అని, మంచిగా చూసుకుంటాడు అని నమ్మకం.
నాకు ఎక్కువ జాలి ఎక్కువ బ్రో. మనకి సీరియస్ చెప్తున్నా, ఎవరైనా నాకు ఎవరైనా వచ్చి అడిగారు అనుకో, నేను చేయగలుగుతా పక్క, నా వల్ల అయిందనుకో చేస్తా, జాలి ఎక్కువ. కానీ మళ్ళీ మనమేనే అదే భయ, అదే బాధ అంతే.
రివర్స్ అవుతా ఉంటుంది, రివర్స్ అవుతా ఉంటుంది. అవును, అయితే
కానీ ఆయన కానీ నాకు అది పోదు, మాటలకి వెళ్ళి చేయాలనిపిస్తుంది.
నేనైనా చెప్తా, ఎందుకు వీళ్ళు ఇట్లా చేసిండ్రు కదా, మళ్ళీ ఎందుకు హెల్ప్ చేస్తావు వాళ్ళకి అని అంటే, అయినా కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తాడు, పాపం కదా.
కోపం ఉన్నప్పుడే వస్తుంది, తర్వాత మర్చిపోతాడు.
దాన్ని ఏం చేయలేం కదా బ్రో.
కావ్య ఓకే తిరిగిర్రు, అంత ఓకే, అంత పర్ఫెక్ట్. మీకు కాలేజ్లో అంటే ఇప్పుడు రెమో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేదా అది పక్కన పెడితే, మీరు కాలేజ్కి వెళ్ళినప్పుడు వేరే ప్రపోజల్స్ కానీ వేరే వాళ్ళు లైన్ వేయడం కానీ ఇలాంటివి ఏమన్నా జరిగినాయి?
ఏది జరగలే. మా ఇప్పుడు కూడా అడుగుతారు మా ఆఫీస్లో, శేఖర్ కాకుండా ఇంకెవరైనా ప్రపోజ్ చేయడము ఎవరైనా చేసిండ్రా అంటే, నేను అంటా అసలు ఆ ఛాన్స్ కూడా ఇవ్వను నేను, ఎందుకంటే ఫస్ట్ నేను చెప్పేస్తా ఇట్లా మా శేఖర్ ఉండు ఇలా ఇలా అని చెప్పి.
ఆల్రెడీ ఉన్నాడు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు.
అన్నీ ఏమున్నా జెన్యున్గా చెప్పేస్తుంది బ్రో.
ఓకే, మరి
అందుకే మేము ఇప్పటిదాకా ఉండడం
కృష్ణునికి
<laughs> అదే చెప్తున్నా కదా, అంటే మాది 2010 నాకు తెలుసు, నా 5th class 2010 అప్పటి నుంచి ఇప్పుడు 2025 వరకు తెలుసు అని అంటే ఈయన లైఫ్లో ప్రతి విషయం నాకు తెలుసు, ప్రతి పర్సన్ వీళ్ళ లైఫ్లో.
అన్నీ చెప్పేస్తా బ్రో నేను.
అదే మీరు కాకుండా మిమ్మల్ని అంటే పెళ్లి చేసుకుందాం అనుకుంటే టైం పాస్కి ఇంకెవరైనా లవ్ చేసింటారా?
లేదు లేదు,
టైంపాస్కి ఎవరిని లవ్ చేయాలి కానీ నార్మల్గా క్యాజువల్గా అవుతూ ఉంటాయి కదా అన్నీ.
నేను
Stunts.
అదే బ్రో, ఒక సినిమాలో అని అంటారు చూడు, పెళ్లి ఘట్టాలు అయ్యాయా అంటే పెళ్లి కాలేదు కానీ ఘట్టాలు చాలా అయ్యాయా అంటే కాలేదు, జోక్ చేసిన అంతే.
Okay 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 okay. ఇప్పుడు మీరు సాఫ్ట్వేర్. ఓకే, ఇప్పుడు రెమో ఏం చేస్తున్నాడు?
అదే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్.
ఏం రాదు కదా. అంటే నేను ఒక ఎందుకు ఈ మాట అంటే రెమోని ఏదో తక్కువ చేయాలని కాదు, మిమ్మల్ని ఏదో లేపాలని కాదు. ప్రతి ఆడపిల్లకి ఏముంటదంటే నా హస్బెండ్ బాగా సంపాదించాలి, కారు ఉండాలి, మాకు బాగా లగ్జరీ తిరగాలన్న థాట్స్ ఉంటాయి. ఎందుకంటే మ్యారేజ్ చేసుకోక ముందు నుంచి కూడా నువ్వు ఈఎంఐలు కట్టుకొచ్చినావు, సరే ఏదో చేసుకొచ్చినావు, ఇట్లా 90% ఇట్లా అమ్మాయిలు ఉండరు. కొంతవరకే థింక్ చేస్తారు, కొంతమంది ఉన్నారులే, కానీ అంత ఊప్స్ పెట్టుకొని సెట్ అవుతాడు అని స్టిల్ నో ఇప్పటి వరకు రెమో కరెక్ట్గా సెట్ అవ్వలే. ఏంటి నమ్మకం నీకు?
ఇప్పుడు నమ్మకం ఉంది నాకు, సెట్ అవుతాడు, పక్కాగా సెట్ అవుతాడు.
దేంట్లో సెట్ అవుతాడు?
యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో మంచిగా సెట్ అవుతాడు, లైఫ్లో సెట్ అవుతాడు, నాకు నమ్మకం ఉంది.
ఓకే, రెమో నీ వల్లనే ఖరాబ్ అవుతుండ అంటే ఒప్పుకుంటావా?
నా వల్ల కాదు,
నువ్వు నీ ఇంత సపోర్ట్ చేస్తున్నావు కాబట్టి మనకు సపోర్ట్ ఉందిలే, మనం ఏం చేయకపోయినా నడుస్తుందని.
లేదు, నేనే చెప్తా ఏంది ఇది అని చెప్పినా కూడా ఈయన వినడు.
ఓకే.
నేను ఒక్కొక్కసారి చెప్తా, ఆలోచిస్తా కూడా, ఎందుకు ఈ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ దీని తప్ప ఏదైనా పని చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా
సేమ్ మా అమ్మ కూడా అనేది బ్రో, సపోర్ట్ చేస్తుండే మా అమ్మ కూడా ఇట్లనే.
అని అంటా.
అంటే నాకు
కానీ ఈయన ఇంటర్ కాదు 10th నుంచే జనవరి 26కి రవితేజ బర్త్డే, ఆ రోజు జెండా ఎగరడానికి కూడా రాడు, సినిమాకే వెళ్ళిపోతాడు. Ravi Teja movie first day first show చూడాలి అని.
ఓహో, రవితేజ బిగ్ ఫ్యాన్ అయితే.
ఒక రోజు ఒక సీన్ అయింది బ్రో, అది చెప్తా హైలైట్ ఉంటుంది. నేను యాక్చువల్లీ మా అన్న ఉన్నాడు, నాకు పెద్ద అన్న ఉన్నాడు. సో ఒకరోజు ఏమైంది, స్కూల్ డ్రెస్ వేసుకున్నా. ఆ రోజు రవితేజ బలుపు మూవీ రిలీజ్, బలుపు.
Okay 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 okay.
స్కూల్లో ఎగ్జామ్ ఉండే, ఎగ్జామ్ రాయలే ఏం రాయలే, బ్యాగ్ పడేసి డైరెక్ట్ వెళ్ళిపోయినా. ఖైరతాబాద్ సెన్సేషన్ థియేటర్ ఉంది, దానికి వెళ్ళిపోయినా.
అవును అవును.
పోయి టికెట్ ఇట్లా తీసుకున్న లోపు first day first show morning show ఉంటుంది. ఇట్లా టికెట్ తీసుకున్న లోపు మా అన్నగాడు వచ్చి ఇట్లా గల్ల పట్టుకొని గుంజేసాడు. స్కూల్ పోకుండా ఆ ఎగ్జామ్ రాయకుండా నువ్వు సినిమా నుండి వచ్చి అని మామూలుగా కొట్టలే బ్రో, పొట్టు పొట్టు కొట్టిండు. కానీ అయినా కానీ మళ్ళా స్కూల్లో తీసుకొని వదిలేసిండు మా అన్న నన్ను. అదే నువ్వు అసలు ఎట్లెట్లా పోయి ప్రిన్సిపాల్ సార్ ఉన్నాడు ఇప్పుడు లేరు, చనిపోయిన ఆయన, చాలా హ్యాపీగా ఉంటుండే ఆయన ఉన్నప్పుడు. సో ఆయన మామూలుగా అరే అంత పిచ్చారా నీకు రవితేజ, ఊరికే రవితేజ బొమ్మలు పెట్టుకొని అవి చేసుకుంటూ బుక్ అంతా రవితేజ బొమ్మలు ఉంటాయి, ప్రతి సినిమాలు ఉంటాయి నా దగ్గర. ఆయన
అప్పుడు ఆ రోజులో పాటలది ఒక బుక్ వస్తుంది.
బుక్ వచ్చింది, అవును, పాటల బుక్.
రవితేజ సినిమా పాట ఉంటుంది నా దగ్గర.
అవునా?
ఏమో డబ్బులు ఇస్తుండే బ్రో నాకు స్కూల్లో, 10 రూపాయల మొత్తం పాకెట్ మనీ అంతా వేసుకుంటుండే. 10 రూపాయలు 5 రూపాయలు ఇచ్చింది అనుకో, పోయి ఆ బుక్ కొనుక్కుంటుండే. పక్కన అమ్ముతుండే ఒక ముసలమ్మ మాకు, ఆ బుక్ కొనుక్కో చదవనికి రాదు బొక్క రాదు మనకి, కాదు ఓ
పాటల బుక్ వచ్చేది సినిమాలది. <laughs> ఓకే
ఆ బుక్కులు చూసుకుంటూ హ్యాపీగా వచ్చినట్టు.
ఈయన కూడా నాకు, నేను సూర్య ఫ్యాన్ని, అయితే సూర్య ఫొటోస్ కానీ న్యూస్ పేపర్లో సూర్య ఫొటోస్ వస్తాయి
ఓకే.
న్యూస్ పేపర్ అప్పుడు న్యూస్ పేపర్ ఇస్తుండే పొద్దున 5 గంటలకి.
తీసుకొచ్చి ఇవ్వడము. నా దగ్గర బుక్కే ఉంది ఇప్పటికీ, ఆ బుక్ లో సూర్య ఫోటోలు ఈయన ఇచ్చింది.
అప్పుడు మూవీ ఏదంటే ఏదో రిలీజ్ అయింది బ్రో సూర్యాది, కంచానా కంచానా ఏదో తెలుగు, సికిందర్ సికిందర్ సికిందర్
సికింద్రా సికింద్రా
ఓకే,
సికిందర్ ఫ్రెండ్షిప్ గురించి ఉంటుంది సినిమా.
అవును అవును.
అప్పుడు నేను న్యూస్ పేపర్ ఇస్తుండే మార్నింగ్ 5 o'clock.
Okay okay.
ఈనాడు పేపర్లో ఏమొచ్చిండే తెలుగులో, అదంతా కట్ చేసి కట్ చేసి కట్ చేసి ఇట్లా గిఫ్ట్ లెక్క ఇస్తుండే నేను. అది
సూర్యన్.
మస్తు ఉంటుండే బ్రో అవన్నీ.
దానికి సగం పడిపోయినా.
అవునా?
సూర్య
అరే ఇదేదో బాగుందిగా, ఎవరైనా అమ్మాయిని పడేయాలంటే మార్నింగ్ పేపర్ వేసి ఆ అమ్మాయి ఎవరికి ఫ్యాన్ చూసి ఆ పేపర్లు కట్ చేసేయండి, కనీసం టైం తీసుకుని పడతారు.
నాకు ఆ సినిమా వచ్చినప్పుడు బాగా ఇవన్నీ గుర్తొచ్చినాయి బ్రో. మన కమిటీ కుర్రాల మూవీలో ఈ రోజులు అదే ఉంటుంది సాంగ్ ఉంటుంది.
అవునవును.
సాంగ్ విన్నప్పుడల్లా బాగా గుర్తుకొస్తుండే నాకు అవన్నీ.
ఓకే
సాంగ్లు, పాటలు కానీ అవి కానీ ఇవి కానీ బుక్స్ కానీ మస్తు అనిపిస్తుండే అప్పట్లో అవన్నీ. ఇప్పుడు ఏడున్న లైఫ్ మనది అసలు ఎన్ని రోజులు ఉంటామో కూడా తెలియదు.
ఓకే.
ఉన్న రోజులు ఉండే హ్యాపీ ఉంటే అయిపోతుంది.
మీ మధ్యలో ఎవరన్నా వేరే వాళ్ళు పుల్లలు పెట్టేయడము ఇట్లా ఏమన్నా జరిగినా?
చాలా మంది ఎందుకు ఈయన చదువుకోలే కదా, ఎందుకు నేను లవ్ చేస్తారు అది ఇదని చాలా మంది చాలా అన్నారు.
చాలా అయినాయి. మన పక్కన ఉన్న వాళ్ళు వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు కూడా చెప్పేటోళ్ళు ఉన్నారు, బట్ don't care.
Okay, జరిగేటు ఎట్లా ఇవన్నీ ఎట్లా బ్యాలెన్సింగ్ చేసుకొచ్చారు అంటే, ఇప్పుడు ఒక అబ్బాయి వెల్ సెటిల్డ్ గా ఉన్నాడు అంటే మాత్రం ఒక అమ్మాయి కాన్ఫిడెంట్ గా ఉంటది. అసలు రెమో మీద నీ కాన్ఫిడెంట్ ఏంటి అసలు?
సెటిల్ అవుతాడు అని అది పక్కన పెడితే నన్ను బాగా చూసుకున్నాడు నాకు నమ్మకం.
అంతే.
నేను ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తాను బ్రో.
ఇప్పుడు కూడా
నేను ఓపెన్గా నార్మల్గా చెప్తున్నా, వేరే అమ్మాయితో తిరిగినా సరే మనకు అనుకుంటూ ఒక అమ్మాయి ఉంటుంది కదా, మనం లవ్ చేసే అమ్మాయి ఒక అమ్మాయి ఉంటుంది, మ్యాక్సిమం ఇంపార్టెన్స్ ఇస్తాను నేను.
నేను ఎన్నో వీడియోస్ చూసిన, ఆయనవి ఎన్నో వీడియోస్ చూసిన, ఎంతో మందితో తిరగడము చేయడము.
అమ్మాయికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను నేను.
అప్పటికే లవ్ లో ఉన్నారు కదా, నేను వీడియో స్టార్ట్ చేయకముందే మీరు లవ్ లో ఉన్నారు కదా?
ఎస్, కానీ నాకు తెలుసు కదా ఈయన నాతో ఎలా ఉండు, వేరే వాళ్ళతో ఎలా ఉండు, నాకు చూసి తెలుస్తుంది కదా.
ఓకే ఓకే.
ఆ నమ్మకం వచ్చింది నాతో ఉండేలాగా.
ఫస్ట్ నీతో పర్ఫెక్ట్ గా ఉండడానికి నమ్మకం మీకు వచ్చింది అప్పటికే, ఎందుకంటే 5th class నుంచి మీరు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి ఆ మెంటాలిటీ ఏందనేది మీకు ఆ శక్తి ఉంటదిలే. మాకు 15 years ఉంటే మీకు 20 years అంత శక్తి ఉంటుంది, మీకు 5 years 3 years advance ఉంటుంది మీ మైండ్ సెట్ అనేది.